మొట్టమొదటిసారి విలియం కేరీ కో ఎడ్యుకేషన్ పాఠశాలలు పెట్టాడు భారతదేశంలో. ఇంటింటికి వెళ్ళి తలుపు కొట్టి పిలిచి అమ్మాయిల్ని పంపించమని అడిగాడు. ఈరోజు ఇక్కడ కూర్చున్న చదువుకున్నటువంటి మీ ఉద్యోగాలు చేస్తున్న రైల్వే డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు చేస్తున్న మహిళలందరూ ఆయనకి మీరు రుణపడి ఉన్నారు. ఎందుకు అంటే ఆయన ఆదికాండం మొదటి అధ్యాయం 27వ వచనాన్ని నమ్మాడు. సమానమైనటువంటి పోలిక స్త్రీ. మిషనరీలు ఈ దేశానికి వచ్చినప్పుడు పురుష మిషనరీలు బయటికి వెళ్ళి సేవ చేయడానికి వెళ్తే స్త్రీ మిషనరీలు భార్యలు ఏం చేసేవాళ్ళంటే పెద్దవాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళు 10, 10:00కల్లా 10:30 కల్లా మొత్తం పనులు ముగించేస్తే వాళ్ళ భర్తలు కూడా వెళ్ళిపోతే పనులకి లోపల చదువుకొని, ఆ రోజుల్లో చదువుకోవడానికి వీల్లేదు స్త్రీలు, చదువుకొని స్త్రీలకి ఇళ్ళకి వెళ్ళి ట్యూషన్ చెప్పి వాళ్ళకి చదువు చెప్పి అక్కడ ఒక బైబిల్ స్టడీ స్టార్ట్ చేసి వాళ్ళని.